శ్రీమాత్రే నమః. అందరూ నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నామండి. ధనుసు రాశి వారికి జూన్ 25 అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ యొక్క వీడియోను స్క్రిప్ట్ చేయకుండా చివరి చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాం. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది కదా. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. జరిగింది, జరుగుతుంది, జరగబోయేది జ్యోతిష్యం ద్వారా చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలైనా జ్యోతిష్యం ద్వారా తెలపబడును. గురువు గారి పేరు సీతారామరాజు గారండి. మీరు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 9959509193. చాలా నమ్మకమైన గురువుగారండి. మీ యొక్క ఫోటో చెయ్యి చూసి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. మీకు ఉన్న ప్రతి ఒక్క సమస్యకు అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, నాగదోషము, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా గురువు గారి దగ్గర పరిష్కారం అయితే కలదండి. ఒక్కసారి ప్రయత్నించండి. మీకు ఎటువంటి సమస్య ఉన్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారు. చాలా నమ్మకమైన గురువుగారండి. ఒక్కసారి ప్రయత్నించండి. ఇక ఇప్పుడు వివరాలకు వస్తే కనుక ఈరోజు వివరంగా ధనుసు రాశి వారి యొక్క జాతకంలో రేపటి రోజున వీరి యొక్క గుణగణాలు, లక్షణాలు, మనస్తత్వము ఇవన్నీ కూడా తెలుసుకుందాము. ఈ రాశి వారు చాలా తెలివితేటలతో మంచి మనసును కలిగి ఉంటారని చెప్పుకోవాలి. అందువల్ల ఈ రాశుల వారు తెలివిగా అందంగా ఉండటమే కాకుండా ఎదుటి వ్యక్తులకు చాలా చక్కగా ఆకర్షించే విధంగా మాట్లాడే తీరు కానీ వీరి యొక్క ముఖం వచ్చేసి కానీ ఉంటుందన్నమాట. అలాగే చాలా తెలివితేటను కలిగి ఉంటారు. తెలివితేటలతో కాకుండా వీరి యొక్క మాటలతోనూ అలాగే వీరికి ఉండేటువంటి గొప్ప గొప్ప ఆలోచనలతోనూ ఎదుటి వారిని ఇట్టే ఆకర్షించేలా ఉంటుంది వీరి యొక్క ప్రవర్తన. ఇక వీరిది చాలా మంచి మనస్తత్వం అనే చెప్పుకోవచ్చు. మంచి మనసుతో పాటుగా ఎవరినైనా కానీ ఏదైనా అంటే వీరికి సహాయం నిమిత్తము వీరి దగ్గరికి వస్తే లేదు కాదు అనకుండా వీరి దగ్గరలో ఉన్నంతలో ఏదో ఒక సహాయాన్ని అయితే తప్పకుండా చేసేస్తారు. అలాగే కొన్ని సహాయాల వల్ల కూడా వీరికి ఎనలేనటువంటి సమస్యలు కొని తెచ్చుకునేటువంటి సందర్భాలు కూడా లేకపోలేవు. అయినప్పటికీ కూడా వీరు మాత్రము ఎవరినైనా కానీ చాలా చక్కగా ఆదుకునేందుకు ముందుంటారని చెప్పుకోవచ్చు. సమయంలో ఎవరిని కూడా చేయి విడిచిపెట్టకుండా ప్రతి ఒక్కరిని కూడా నా అనుకున్నటువంటి మంచి మనస్తత్వం అంటే నిస్వార్థమైనటువంటి ప్రేమతో ప్రతి ఒక్కరిని కూడా ప్రేమిస్తారనమాట. ఇక వీరికి ఒకటి తర్వాత ఒకటి ఎక్కువగా వీరిని కష్టాలు అనేవి గత కొంతకాలంగా బాధ పెడుతున్నటువంటి సందర్భాలు కూడా లేకపోలేదు. అయితే ఆ కష్టాలు తగినటువంటి పరిహారాలు చిన్న చిన్న రేపటి రోజున మీరు కానీ చేసుకున్నట్లయితే మీ పనులు చేయకూడనటువంటి పనులు అని కూడా తెలుసుకుందామండి. ఇక మీరు కొన్ని సందర్భాల్లో చాలామంది కూడా ఏంటంటే సమస్య వస్తే తప్పించుకొని అడ్డదారులు అయినా సరే ఆ సమస్య నుండి మేము బయటపడతాను అని చెప్పి సంతోషిస్తారు. మీరు అలా కాదు. సమస్య మీ నుండి పారిపోయే విధంగా మీ ఆలోచన విధానం కానీ లేదంటే మీరు ఆ సమస్యను ఎదుర్కొనేటువంటి తీరు కానీ అమోఘం అని చెప్పుకోవచ్చు.
అలాగే మీ మనసులో ఏదైనా కానీ ఒకటి అనిపిస్తే దాన్ని సాధించే వరకు నిద్రపోవడం మనస్తత్వం, అలాగే మీ పనిని చాలా సక్రమంగా నిర్వర్తిస్తారు. అలా కొనసాగించడానికి ఎన్ని సమస్యలు అడ్డు తగిలినా కూడా, ఎంతమంది అడ్డు తగిలినా కానీ కొంతమంది ఏంటంటే పని కట్టుకొని మరి ఆ పనిని కొంతమంది అడ్డుతలను మీకోసం తెప్పించటువంటి సందర్భాలు అయితే తీసుకొస్తారు. అటువంటప్పుడు కూడా మీరు చాలా కూల్గా ఉంటారు, గంభీరంగా హుందాగా వారికి కనిపిస్తారే కానీ మీ మనసులో మాత్రం చాలా అంటే చాలా బలమైనటువంటి ఒక శక్తి అనేది ఉంటుంది. అంటే మాకు ఎంతమంది అడ్డు రానివ్వండి, ఏ సమస్య అయినా మమ్మల్ని అడ్డు తగలని, మేమేమంటే భగవంతుని నమ్ముకున్నాం కాబట్టి భగవంతుడు అన్నిటికీ ఉన్నాడని చెప్పి ఒక మంచి ధైర్యాన్ని అయితే మీరు కలిగి ఉంటారు. కాబట్టి మీకు ఎంత కీడు తలపెట్టా అని చెప్పి చూసిన వాళ్ళు కూడా వారికి వారే సైడ్ అయిపోవడమే కానీ మిమ్మల్ని కనీసం ఏమి కూడా చేయలేక నిరాశగా అయితే వీళ్ళు తిరిగి వెళ్ళిపోతున్నటువంటి శత్రువులు కూడా లేకపోలేదు. కాబట్టి అటువంటి మంచి మనస్తత్వం, నిస్వార్థమైన హృదయంతో అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. కాబట్టి మీకు దైవబలం అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుందని ఈ రాశి వారికి అయితే వీరికి చాలా రోజుల నుండి ఏంటంటే ఆర్థికపరమైనటువంటి కఠినమైనటువంటి సమస్యలు చాలా ఎక్కువగా ఎదురైతే ఉన్నప్పుడు కూడా వీరు ఎక్కడా కూడా నిజాయితీ అనేది, అంటే కొంతమంది ఏంటంటే వారికి ఆర్థికపరమైన లాభాలు రావటం లేదని చెప్పి అక్రమంగా అయినా సరే సంపాదించడానికి పూనుకుంటూ ఉంటారు. కానీ వీరు మాత్రం ఎక్కడా కూడా వీరి యొక్క నిజాయితీని అలాగే పట్టుదలను ఎక్కడ కూడా విడిచిపెట్టకుండా మాకు వచ్చినా పర్వాలేదు, లేకపోయినా పర్వాలేదు, మా మనస్తత్వం ఎప్పుడు కూడా ఇలాగే ఉంటుందని చెప్పి చాలా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. అయితే మీకు ఆర్థికపరమైనటువంటి సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నప్పటికల్లా మీరు గత కొంతకాలం నుండి కాస్త సమస్యల్లో ఎక్కువగా కూడా సతమతమవుతూ ఉన్నారని చెప్పుకోవచ్చు. మీకు అయితే చిన్న చిన్న ప్రయోజనాలు కూడా పొందేందుకు ఒక చిన్న పరిహారం కూడా చెప్తామండి. ఇక రేపటి రోజు మీకు చాలా ఏకాగ్రతతో మంచి పనిని అయితే మీరు చేయబోతున్నారు. ఆ పనిని కూడా చాలా రోజుల నుండి పెండింగ్లో ఉన్నటువంటి పనిని మీరు మరలా తిరిగి ఎందుకో కానీ మీకు మంచి ఆలోచన వస్తుందండి. ఆ పనిని మరలా రీస్టార్ట్ చేస్తే ఏదైనా వర్కౌట్ అవుతుందేమోనని చెప్పి ఒక మంచి మనసుతో పెండింగ్లో ఉన్నటువంటి పనిని మరలా మీరు రీస్టార్ట్ చేస్తారు. దానివల్ల మీకు ఎంతో కొంత అయినా సరే లాభం అయితే కలుగుతుంది. అలాగే కొంతమంది ఏంటంటే చెడు కాలం ఉంటుందని మంచి కాలం ఉంటుంది. మంచి కోసం చాలా ఎక్కువగా భగవంతుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు. మీరు కూడా ఈ చెడు కాలం నుండి బయటపడడానికి భగవంతుని ఎక్కువగా ఆరాధిస్తున్నప్పుడు కూడా మీకు ఎదురయ్యేటువంటి కష్ట నష్టాలు, సమస్యలు ఇవేవి కూడా మీ నుండి అయితే దూరం కావటం లేదు. అయితే మీరు చేయాల్సిన పని ఏంటంటే ఉదయం నిద్రలేవగానే చక్కగా సూర్య నమస్కారాలు చేసుకోండి. సాయం సంధ్య వేళల్లో ఇంట్లో దీపం వెలిగించేలా చూసుకోండి. అలాగే ఎవరిని కూడా ఎవరి మనసును కూడా నొప్పించేందుకు మీరు ప్రయత్నించకండి. మీ పనిని మీరు ధర్మబద్ధంగా న్యాయపరంగా చేసుకుంటూ వెళ్ళండి. మిగతాదంతా కూడా భగవంతుడిపై ఆధారపడి ఉంటుంది. ఇక ప్రేమికుల పరంగా చూసుకుంటే మీ యొక్క ప్రియురాలు అవకతవకల వలన మీరు కొంచెం ఇబ్బందులు పడతారు. వారి ప్రవర్తన మీ యొక్క మనసుకు కొంచెం అప్సెట్ కలిగించేలా చేస్తుంది. అంటే వారి ప్రవర్తన రేపటి రోజున మీకు నచ్చకపోవచ్చని అర్థము. ఏదో ఒక విషయంలో కానీ, లేదంటే వారి మాట తీరు కానీ, లేదంటే వారి ప్రవర్తన, ఇలా ఏదో ఒక విషయంలో కొంచెం వారి యొక్క ప్రవర్తన వలన మీరు మూడ్ ఆఫ్ అయితే అయిపోతారు. ఇక పెద్ద వ్యాపార ఒప్పందం చేసుకోబోతారని చెప్పుకోవాలి. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారికి సంబంధించి రేపటి రోజున ఒక పెద్ద వ్యాపార ఒప్పందాన్ని అయితే చేసుకోబోతున్నారు. అలాగే కొన్ని భావోద్వేగాలు కొంచెం అదుపులో ఉంచుకోండి. ఇక మీకు కొంతకాలం సమయం తర్వాత కూడా మీకు కేటాయించబడిపోతుంది. కానీ కొన్ని అత్యవసర కార్యక్రమాల వల్ల కొన్ని ప్రణాళికలు కొంచెం విఫలమవుతాయి. మీరు వేసుకునే ప్రణాళికలు మీకు ఏర్పడిన అత్యవసర పనుల వల్ల మీరు అనుకున్న దానికంటే కూడా కొంచెం అంచనాలు కొంచెం తక్కువగా ఉంటాయన్నమాట. కాబట్టి ఈ విధంగా మీరు కొంచెం ఈ విషయంలో విఫలమైతే అవుతారు. మీ యొక్క వైవాహిక జీవితంలో కూడా చాలా అనుకూలంగా జీవిత భాగస్వామి తరపు నుండి మీరు ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా మీరు రేపటి రోజున పొందుతారు. అలాగే మీకు ఇష్టమైనటువంటి ఫుడ్ను కూడా చక్కగా చేయించుకొని కుటుంబ సభ్యులతో కలిసి టైం అనేది స్పెండ్ చేస్తారు. అలాగే మీ జీవితంలో ఒక నూతన వ్యక్తి అంటే మీకు తెలియనటువంటి ఒక నూతన వ్యక్తి అనేవారు మీ జీవితంలోకి రాబోతున్నారని చెప్పుకోవాలి. ఆ వ్యక్తి ద్వారా మీకు కొంచెం క్లిష్ట దశ అనేది మీరు దాటబోతున్నారని చెప్పుకోవాలి. అంటే వారు ఇచ్చినటువంటి సలహా కావచ్చు, ఇలా మాట ద్వారా ఏదైనా కానీ మీకు ఏదో ఒక రూపంలో మంచి లాభాన్ని అయితే తెచ్చిపెడతాయి. అలాగే మనం ఏదైనా కానీ మాకు ఇలా సమస్య ఉంది, ఈ సమస్యని మేము ఫేస్ చేస్తున్నామని చెప్పి మీరు ఏదో ఒక మాట కలిపి మాట్లాడుతున్నప్పుడు దానికి సంబంధించినటువంటి ఏదైనా సలహా వారి ద్వారా మీరు పొందడం మీకు నచ్చినటువంటి ఆ సలహాను మీరు పాటించడం ద్వారా మీకు చాలా అనుకూలంగాను అలాగే మీరు చేసినటువంటి పనిలో మంచి మార్పును చూడబోతున్నారని చెప్పుకోవాలి. ఇక అలాగే మీరు ఎక్కువ సమయాన్ని రేపటి రోజున ఒంటరిగా గడపడానికి కూడా ఇష్టపడతారు. ఇక ఈరోజు చాలా ఖాళీ సమయం అయితే దొరకబోతుంది అన్నట్లుగా మీకు అనిపిస్తుంది. కానీ మీ పనుల్లో మాత్రం మీరు చాలా బిజీగా ఉంటారు. అలాగే మీ యొక్క కార్యాలయ పనులకు ఎక్కువ సమయాన్ని రేపటి రోజున వినియోగించబోతున్నారని చెప్పుకోవాలండి. అలాగే చాలా అంటే చాలా ఎక్కువగా రేపటి రోజున మీరు మీ మనసును ఒత్తిడికి గురయ్యే విధంగా చేసుకుంటారు. కొన్ని విషయాలు అందు కాబట్టి ఎక్కువగా టెన్షన్స్కు గురవ్వకుండా ఒత్తిడి లేకుండా కుటుంబ సమస్యల పట్ల కానీ లేదంటే ఇంకేదైనా మీ పర్సనల్ లైఫ్ సంబంధించినటువంటి విషయాలు కానీ ప్రేమ వ్యవహారాలకు సంబంధించినటువంటి విషయాలు కానీ వీటి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఇలా ఒకదాని తర్వాత ఒకటి మీ మెదడులోకి ఆ ఆలోచనలు రావటం వల్ల అందులేనటువంటి మీ యొక్క విశ్వాసం అనేది చాలా వరకు ఆత్మవిశ్వాసం దెబ్బతింటుంది, ఒత్తిడికి గురవుతుంది. కాబట్టి మీరు మానసికమైనటువంటి ఆరోగ్యాన్ని పెంపొందించుకోవడం కోసము ఉదయాన్నే చక్కగా పూజ చేసుకొని యోగా లాంటివి చేసుకోవడం వల్ల మీ మనసులో ఉన్నటువంటి ఒత్తిడి అంతా కూడా దూరం అవుతుంది. అలాగే జీవితం పట్ల చాలా రోజుల నుండి మీరు అనుకున్నటువంటి ఒక కోరిక అనేది తీరడం లేదని చెప్పి బాధపడుతూ ఉన్నవారికి కూడా రేపటి రోజున మీకు అత్యద్భుతమైన కాలంగా ఒక్కసారి నెరవేరడం వల్ల మీ ఆనందానికి అవధులైతే ఉండవు. ఇక అలాగే మీ దగ్గర ఉన్నటువంటి కొంతమంది అంటే ఏదైనా కానీ కొంతమంది వ్యక్తులతో మీ యొక్క భావోద్వేగాలను పంచుకోవడము, మీ మంచి చెడు గురించి వారితో చెప్పుకోవడము ఇటువంటివి కూడా జరుగుతాయి. దీనివల్ల మీ మానసికమైన ఆరోగ్యం కూడా పెంపొందుతుంది. మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. స్నేహితులతో కలుస్తారు. అలాగే బయటకు వెళ్ళి ఏదైనా పార్టీ లాంటి ఫంక్షన్స్ లాంటి వాటికి కూడా అటెండ్ అవుతారు. ఇక మీకు సంబంధించిన విషయాలు మీరు కొంతమంది వ్యక్తులకు చెప్పడం వల్ల ఇలా జరుగుతుంది అని జరగలేదని చెప్పి కొన్ని విషయాలు అందు జాగ్రత్తలు కూడా తీసుకుంటారు. ఇక అలాగే మీ అభిరుచికి తగినట్లుగా రేపటి రోజున మీ యొక్క లైఫ్ అనేది గడపబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే కొంతమంది వల్ల మీకు కోపం తెచ్చేలాగా, అంటే మీ ప్రవర్తన అనేది కొంచెం కోపంతో గురయ్యే విధంగా, సంతోషంగా ఉన్నటువంటి క్షణాలను పాడు చేసే విధంగా అనిపిస్తుంది. కాబట్టి చిన్నపాటి కోపతాపాలకు కూడా ఎక్కువగా మనసులోకి చేర్చుకోకుండా కోపాన్ని కొంచెం అదుపులో పెట్టుకోవడం మంచిదే. ఇక మీకు రేపటి రోజున మీ యొక్క పనికి తగినటువంటి గుర్తింపు అనేది మీకు ఆఫీస్లో తప్పకుండా అయితే లభిస్తుంది. సమస్యలకు సత్వరమే స్పందించడంతో మీ యొక్క గౌరవాన్ని మీరు రేపటి రోజున ఎక్కువగా పొందబోతున్నారని చెప్పుకోవాలి. కాబట్టి ఈ విధంగా అయితే రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము చాలా అనుకూలంగాను అలాగే అద్భుతంగాను ఉండబోతుంది. మంచి శుభవార్తలు కూడా వింటారు. అయితే మీరు చేసుకోవాల్సినటువంటి చిన్నపాటి పరిహారాలు, ఆర్థికపరమైన ఇబ్బందులకు మీరు తప్పకుండా మీరైతే మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకోండి. అలాగే దత్తాత్రేయ స్వామి యొక్క ఆరాధన చేసుకోవడం వల్ల మీకున్నటువంటి ఈతి బాధలు, ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఇవన్నీ కూడా దూరం అవుతాయి. ఉదయం సాయంత్రము దీపారాధన చేసుకోవడం, మీకు నచ్చినటువంటి ఇష్టదేవత ఆరాధన చేసుకోవడము, భగవంతుని నామస్మరణ చేసుకోవడం వల్ల ఆధ్యాత్మికపరమైనటువంటి సంబంధాలు కూడా మరింత ఎక్కువగా బలపడతాయి. ఈ విధంగా అయితే ధనుసు రాశి జాతక ఫలితాలు రేపటి రోజున అనుకూలతలు కాస్త ప్రతికూలతలను కనిపిస్తున్నాయి. తెలుసుగా రేపటి రోజు మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.